శ్రీమాత్రే నమః. కాళ్లకు వెండి పట్టీలు ధరించడం వెనుక ఇంత సైన్స్ ఉందా? బంగారం అంటే ఆడవాళ్లకు ఎంత ప్రాణమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒళ్ళంతా బంగారు ఆభరణాలు ధరించడానికి ఆడవాళ్ళు ఏమాత్రం వెనకాడరు. కానీ కాళ్ళ పట్టీల విషయంలో మాత్రం బంగారం కాకుండా వెండిని మాత్రమే ఆడవాళ్ళు ధరిస్తారు. భారతీయ సంప్రదాయంలో మహిళల్లో వెండి పట్టీలు ధరించడం పాటిస్తున్న ఆచారం. ఆడవాళ్లు కాదు, మగవాళ్ళు కూడా చేతులు, కాళ్లకు వెండి కంకణాలు, కడియాలు ధరించేవారు. అయితే ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, దీని వెనుక గొప్ప సైన్స్ కూడా ఉంది. నిజానికి బంగారంతో పోలిస్తే వెండిలో గొప్ప వైద్య గుణాలు ఉంటాయి. వెండి యాంటీ మైక్రోబయల్ ఏజెంట్గా పనిచేస్తుంది. వైరస్లు, బ్యాక్టీరియాలో శరీరంలోకి ప్రవేశించకుండా వెండి అడ్డుకుంటుంది. అలాగే గాయాలు త్వరగా తగ్గిపోవడంలో కూడా వెండి సహాయపడుతుంది. అందుకే వెండికి అంత విలువ. వెండికి బ్యాక్టీరియాని చంపే శక్తి ఉంది. వేల సంవత్సరాల క్రితం బ్యాక్టీరియాను నాశనం చేయడానికి వాటర్ బాటిల్లో వెండి నాణాలు వేసుకుని తర్వాత వాటర్ని తాగేవారు. దానివల్ల వారు ఆరోగ్యకరమైన నీరు తాగుతున్నామని భావించేవారు. కాళ్ళకు వెండి మాత్రమే ఎందుకు ధరిస్తారు అంటే, ఒకప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచి వెళ్లాల్సి ఉండేది. రవాణా వ్యవస్థ అంత గొప్పగా ఉండేది కాదు. దీంతో మట్టి దారంలో ఎన్నో కిలోమీటర్లు నడవాల్సి ఉండేది. అప్పుడు వైరస్, బ్యాక్టీరియాల్లో శరీరంలోకి ప్రవేశించకుండా రెండింటిని కాళ్లకు కంకణాలుగా ధరించేవాళ్ళు. కాళ్ళు పగుళ్లను కూడా వెండి తగ్గిస్తుంది అనేది ప్రజల నమ్మకం. అంతేకాకుండా మహిళలు ఎక్కువ భాగం వంటగదిలో గడుపుతారు లేదా ఇతర శుభ్రపరిచే పనుల్లో బిజీగా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కువ పనిచేయడం వల్ల మహిళలకు ఎక్కువగా పాదాల్లో నొప్పి వస్తుంది. అయితే పాదాలకు పట్టీలు ధరించడం వల్ల పాదాల్లో నొప్పి రాకుండా చూసుకోవచ్చు. వెండి రక్త ప్రసరణ శిలబద్ధకం చేయడంతో నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. ఇప్పటికీ మన దేశంలో కాళ్ళకు వెండి పట్టీలు ధరించాలని ఆచారం పాటించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు.